Don't take in negative. మీరు హీరో మెటీరియల్లా ఉండరు, బట్ మీ సక్సెస్ చూసినా, ఫ్యాన్ ఫాలోయింగ్ చూసినా కూడా ఒక 2 మూవీస్కి అట్లా ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది చాలా రేర్ కేసెస్లో జరుగుతుంది. సో దాని వెనక్కి ఉన్నది హార్డ్ వర్కా, లక్కా?
I'll tell.
ఒకే నిమిషం అండి. మీరు okay, sorry Pradeep, I'm taking the mic because I been in this industry, I done 170 films. You cannot say A to Z who's a hero material అండి. Everybody over is a hero material. అది ఎలాగ చూడ్డానికి హీరోగా కనపడాలంటే అది you don't have any specification for hero కదా. A person doing any act which is going to be benefiting the society is a hero. So దానివల్ల సో మీరు అడిగింది అది నెగటివ్ క్వశ్చన్ కాదు. మీరు అడిగింది సార్ మీరు లైక్ శరత్ కుమార్ అట్టు ఒక బాడీ బిల్డర్గా కనపడలేదు నేను అడిగే ఓకే.
హీరోగా చాలా కష్టపడి వచ్చారు. లాస్ట్ టైం నేను ఒక ప్రెస్ మీట్లో ప్రదీప్ రంగనాథన్ గారిని ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. హీరోగా ఆయన చాలా కష్టపడి వచ్చాడని ఆ కష్టాన్ని చెప్పాలి అనుకున్నాను, కానీ ఆయన్ని డీగ్రేడ్ చెయ్యాలి అనుకోలేదు. ఇప్పుడు మీరు కూడా సేమ్ అట్లనే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక ఇండస్ట్రీలో ఒక సక్సెస్ఫుల్ హీరోగా రన్ అవ్వాలి అంటే అది ఆషామాషి కాదు. మీరు చాలా ఫేస్ చేసి వచ్చారు. ఏం చెప్తారు దాని గురించి ఒక హీరోగా?
నన్ను అడగండి అమ్మా, పర్లేదు, కానీ పక్క స్టేట్ నుంచి ఒక హీరో వచ్చినప్పుడు అలా కించపరిచే క్వశ్చన్లు అడగడం మంచిది కాదని నా ఫీలింగ్.
ఎస్ ఎస్,
తప్పుగా కాదు, తప్పుగా కాదు. నన్ను అడిగితే మీరు కానీ నేను కానీ మనం మనం ఒకటమ్మా. మీరు నన్ను ఒక మాట అన్నా పడతాను, నాకు ఏదైనా ఒక మాట చెప్పినా పడతాను. పక్క స్టేట్ నుంచి ఒక హీరో మన దగ్గరకు వచ్చినప్పుడు మీ లుక్స్ ఇలా ఉన్నాయి ఏంటి అని చెప్పి అలా కించపరచడం అయితే నాకే చాలా బాధగా అనిపించింది.
మీరు క్వశ్చన్ పూర్తిగా విన్నారా కిరణ్ గారు? మీరు క్వశ్చన్ చాలామంది కట్ చేసి పెడుతున్నారు, అది విన్నారా పూర్తిగా? చాలామంది జర్నలిస్టులు కూడా ఒక పిఆర్ కంటెంట్ని యాడ్ చేయడం కోసము జర్నలిస్టులతో ఎంకరేజ్ చేసి ఏదో చేస్తున్నారు. ఓకే, అదంతా వేరే విషయం. అసలు క్వశ్చన్ పూర్తిగా విన్నారా, కట్ చేసిన క్వశ్చన్ విన్నారా?
మీరు అన్నదమ్మా ఇప్పుడు లేదు, నేను పూర్తిగా విన్నానమ్మా. అంటే నా ఉద్దేశం ఏం లేదు, విత్ రెస్పెక్ట్ you అండి, విత్ రెస్పెక్ట్ you నేను అడిగింది ఏంటంటే, నేను అన్నది ఏంటంటే, నిజంగా పక్క స్టేట్ నుంచి ఒక హీరో ఇక్కడికి వస్తున్నారంటే మన రెస్పెక్ట్ దాన్ని.
ఇక్కడ పక్క స్టేటా బాలీవుడ్ అని ఉండదండి. అతన్ని నేను ఏం అడిగాను అంటే, మీకు సరే నేను ఒక విషయాన్ని అయితే అందరికీ చెప్పాలనుకుంటున్నారు కిరణ్,
ఒక్క నిమిషం, సారీ అండి, సారీ, మీరు అడగండి ప్లీజ్, ప్లీజ్ మీరు అడగండి, మీరు అడగండి అండి, sorry.
Kiran గారు.
నేను ఒక హీరో కష్టపడిన దాన్ని చెప్పించాలి అనుకున్నాను, కానీ ఆయన నేను తక్కువ చేయాలనే ఉద్దేశం నాకు లేదు.
Okay
ఇది మీరు ఒక కష్టపడిన హీరోగా మీకు తెలుస్తుంది కాబట్టి మాత్రమే నేను ఈ రోజును కూడా మిమ్మల్ని అది గుర్తు చేస్తున్నా, అంతే. ఇంతకు మించి ఇక్కడ ఏం లేదు.
thank you so much, thank you అండి, thank you, thank you.
ఒకేసారి ఇద్దరిని ఒకేసారి లవ్ చేయడాన్ని ఏ అమ్మాయి యాక్సెప్ట్ చేయదు. అంటే ఇప్పుడున్న ప్లే బాయ్ కావచ్చు, ఉమనైజర్స్ కావచ్చు, వీళ్ళంతా మా బ్రాండ్ కరెక్ట్ అని ముద్ర వేయించుకుంటున్నారా లేడీస్ తోటి ఎండింగ్లో సినిమా క్లైమాక్స్లో?
మీరు సినిమా చూసిన తర్వాత మనం వెళ్ళి డిస్కస్.
ఒక్కసారి సిద్ధు గారు ఏమంటారు దీనికి?
లేదండి, మీరు ఏదో అనాలని నేను అడుగుతున్నారు, ఇది నేనేం అన్నా అండి, ఆవిడ చెప్పిందే కరెక్ట్. మీరు సినిమా చూసిన తర్వాత మనం మాట్లాడదామండి ఒకసారి.
ఓకే
రియల్ లైఫ్లో ఉమనైజరా మీరు?
Siddhu bhai.
ఏంటండి
రియల్ లైఫ్లో ఇద్దరిని ఒకేసారి లవ్ చేయడం కావచ్చు, అట్లా ఎప్పుడన్నా చేశారా టీనేజ్ నుంచి?
ఇది? నా సినిమా గురించి ఇంటర్వ్యూ అండి, నా పర్సనల్ ఇంటర్వ్యూ అండి ఇది?